2024 జనవరి మాసంలో కర్కాటక రాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి? 2024 కొత్త సంవత్సరం. ఈ సంవత్సరంలో వచ్చే మొదటి మాసం జనవరి మాసం. ఈ మాసంలో వీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు, వైవాహిక జీవితం, సంతానం, చదివే విద్య, ఆరోగ్యం, విదేశీయానం, రాజకీయ రంగం, ఈ అన్ని విషయాల్లో ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి? అదేవిధంగా ఈ మాసంలో వీరి గ్రహస్థితి అసలు ఏ విధంగా ఉంది? 2024 కొత్త సంవత్సరంలో మొదటగా కలిగే ఫలితాలు కీలకం కానున్నాయి. అయితే ఆ ఫలితాలు ఏ విధంగా ఉంటున్నాయి వీరి గ్రహస్థితిని అనుసరించి? అదేవిధంగా జనవరి మాసంలో మకర సంక్రమణం జరగబోతుంది. ఆ రోజు ఒక అద్భుత పరిహారాన్ని పాటిస్తే వీరికి శుభ ఫలితాలు ఉంటాయి. ఆ పరిహారం ఏమిటి? అదేవిధంగా వీరు చేయవలసిన దేవత ఆరాధన కూడా ఏమిటి? ఈ పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. అసలు గోచారం అంటే గ్రహచారం. గ్రహచారం అంటే గ్రహాల స్థితి, యుతి, దృష్టి, కలయిక. వీటన్నింటి వలనే ఆయా రాశుల వారికి ఫలితాలు ఆధారపడి ఉంటున్నాయి. అయితే 2024 జనవరి మాసంలో కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితి అసలు ఏ విధంగా ఉంది? అనుకూలంగానా ప్రతికూలంగానా? ఇప్పుడు చూద్దాం. మేషంలో గురువు సంచరిస్తున్నాడు. కన్యరాశిలో కేతువు సంచారం ఉంటుంది. వృశ్చికంలో శుక్రుడు, బుధుడు సంచరిస్తున్నారు. ధనుస్సు రాశిలో రవి, కుజుడు సంచరిస్తున్నారు. ఇక మకరంలో శని భగవానుడు సంచారం ఉంది. మీనంలో రాహువు సంచారం జరుగుతుంది. అయితే ఈ మాసంలో ఏ ఏ గ్రహాలు ఏ ఏ తేదీల్లో మారుతున్నాయి అనేది కూడా చూద్దాం. జనవరి 8వ తేదీన బుధుడు మారుతున్నాడు. జనవరి 15వ తేదీన రవి భగవానుడు మకర సంక్రమణం జరుగుతున్నాడు. జనవరి 19 నుంచి వృశ్చికం నుంచి శుక్రుడు ధనుస్సు రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇది కర్కాటక రాశి వారి యొక్క గ్రహస్థితి జనవరి మాసంలో. దీన్ని అనుసరించి వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. మొదటిగా రాశి చక్రం నుండి పంచమ స్థానంలో రెండు గ్రహాలున్నాయి. ఈ రెండు గ్రహాలు చూడటానికి శుభగ్రహాలు అన్నట్టుగానే ఉంటాయి, కానీ లగ్నానికి మాత్రం పాపగ్రహాలనే చెప్పాలి.
దీనివల్ల వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి అంటే కనుక స్నేహితులు వీరితో మంచిగానే ఉంటారు. వీరితో మంచిగా మీతోనే ఉండి మీకు హాని తలపెట్టే సూచనలు ఉన్నాయి ఈ మాసంలో వీరికి. కాబట్టి స్నేహితులతో కాస్త జాగ్రత్తగా ఉండండి. స్నేహితుల రూపంలో లేదా ప్రేమ రూపంలో వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెడతారు వీరు. అది మీకు నష్టాన్నే కలిగిస్తుంది. కాబట్టి కొత్తగా స్నేహితులు ఎవరైనా పరిచయమైనా, కొత్త వ్యక్తులు పరిచయమన్నా వారిని గుడ్డిగా నమ్మద్దు. వారితో కాస్త జాగ్రత్తగా వ్యవహరించండి. మంచు చెడు బేరూజు వేసుకుని ఆ ప్రకారం మీరు నడవాల్సి ఉంటుంది. ఇక ఆరో స్థానంలో రవి కుజులున్నారు. ఇది మీకు శుభం. దీనివలన శత్రువులపై విజయం కలుగుతుంది వీరికి. ఎన్నాళ్లుగానో ఉన్న శత్రువులపై వీరికి విజయం ఉంటుంది. ఇక ఆర్థికంగా అభివృద్ధి కలిగే యోగం ఈ మాసంలో ఉందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు కర్కాటక రాశి వారికి. ఆర్థికంగా నూతన ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మీ ఆదాయం పెరుగుతుంది. ఆర్థికంగా డబ్బు సంపాదిస్తారు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుందని చెప్పొచ్చు కర్కాటక రాశి వారికి. కాకపోతే జనవరి మాసంలో 15వ తారీఖు నుండి రవి సంక్రమణం సప్తమంలో ఉంటున్నాడు. కాబట్టి దీనివల్ల వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అంటే ఆర్థిక అంశాలు, మీ ఆర్థిక అంశాలు వ్యాపార రంగం వైపు తరలిపోతాయి. ఇక వివాహ జీవిత విషయంలో కాస్త జాగ్రత్తగానే ఉండాలి కర్కాటక రాశి వారు ఈ జనవరి మాసంలో. ఎందుకంటే రవి సంక్రమణం ఉంది కాబట్టి ధన అభివృద్ధి ఉంటుంది. అయితే కర్కాటక రాశి వారు ధనానికి సంబంధించి సంతకాలు చేసేటప్పుడు, అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి. దీనివల్ల మీకు ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉంది. నూతన వ్యాపారాలు విస్తరించాలన్నా, అదేవిధంగా భూములు, ఏవైనా ఆస్తులు, ఇల్లు, స్థలాలు కొనుగోలు చేసేటప్పుడు అగ్రిమెంట్స్ మీద, రిజిస్ట్రేషన్స్ పేపర్ల మీద సంతకాలు చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి, లేకపోతే నష్టపోతారు. ఇక క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారికి మంచి యోగం ఉంటుంది ఈ మాసంలో. శత్రువులపై జయం ఉంటుంది. అదేవిధంగా కోర్టు తీర్పులు మీకు అనుకూలంగానే పరిష్కారం అవుతాయి. అయితే కర్కాటక రాశి వారికి అష్టమ శని ఉంది. దీనివలన పనులైతే అవుతాయి, కానీ ఆలస్యంగా జరుగుతాయి. అంటే ఈరోజు పూర్తవ్వాల్సిన పని 2 రోజుల తర్వాత పూర్తవుతుంది. ఆలస్యంగా పనులు పూర్తవుతాయి. అయినా అది మీకు మంచే.
ఎందుకంటే దీనివలన లాంగ్ టర్మ్ గ్రోత్ ఉంటుంది. ఇక దూర ప్రాంతానికి వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి అది నెరవేరుతుంది. దూర ప్రాంతానికి మీకు నచ్చిన ప్రాంతానికి వెళ్ళి చదువుకోవాలి అనుకునే వారికి ఆ కోరిక నెరవేరుతుంది. ఇందులో శుభ ఫలితాలే ఉంటున్నాయి. ఇక ఇప్పటికే వ్యాపారంలో ఉన్నవారు, ఏదైనా కంపెనీస్ పెట్టినవారు, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకునే వారికి శుభ సమయం ఇది. మీ కంపెనీలను స్థాపించాలన్నా, వివిధ ప్రాంతాలకు మీ బ్రాంచ్లను విస్తరింప చేసుకోవాలి అనుకునే వారికి కూడా సమయం చాలా బాగుంది. ఈ క్రమంలో అగ్రిమెంట్స్, కాంట్రాక్ట్స్ చేసుకునేటప్పుడు మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఇక పెట్టుబడులకు సమయం చాలా బాగుందనే చెప్పాలి. వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి శుభ సమయం. దీనివల్ల వీరికి మంచి లాభాలే చేకూరుతాయి. ఇక వీరు చేయవలసిన దేవత ఆరాధన విష్ణు సహస్రనామాలు పారాయణ చెయ్యాలి. లలిత అమ్మవారి సహస్రనామాలు పారాయణ చెయ్యాలి ప్రతిరోజు. దీనివల్ల వీరికి మంచి ఫలితాలు ఉంటున్నాయి. అయితే రవి సంక్రమణం రోజు జనవరి రోజు జరుగుతుంది ఇది. ఈరోజు ఒక అద్భుత పరిహారాన్ని పాటించాలి. ఉదయం సూర్య భగవానుడు ధనుసు రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. ప్రధానంగా మకర రాశి కర్మస్థానం కాబట్టి కర్మకు సంబంధించిన రాశుల వారు ఎవరైతే ఉన్నారో అందులో కర్కాటక రాశి కూడా ఉంది కాబట్టి మకర సంక్రమణం రోజు ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని ఒంటిని శుభ్రపరచుకోవాలి, నిష్ఠగా ఉండాలి. ఇష్టదైవాన్ని మనసారా పూజించుకోవాలి, పితృ నమస్కారం చేసుకోవాలి, సూర్య నమస్కారం ముఖ్యంగా చేసుకోవాలి. అంతేకాదు స్వయం పాకాన్ని దానంగా ఇవ్వాలి. స్వయం పాకం అనగా బియ్యము, పప్పులు, చింతపండు, ఉప్పు, ఎండుమిరపకాయలు ఇటువంటివన్నమాట. అంతేకాదు ఈరోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఉండగలిగిన వాళ్ళు. ఇక ఉద్యోగాలు రాని వారికి ఏ పని చేసినా మాకు కలిసి రావడం లేదు అని నష్టాలే జరుగుతున్నాయి అనుకొని బాధపడుతున్న వారు ఈ మంత్రాన్ని జపించాలి ఈరోజు. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. ఈ మంత్రాన్ని ఒక గంట పాటు జపించాలి మకర సంక్రమణం రోజు. ఇక సంపదలు లేని వారికి ఆర్థికంగా అభివృద్ధి రావాలి అనుకునేవారు ఓం సంపత్కరియే నమః ఈ మంత్రాన్ని జపించండి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ మంత్రాన్ని జపించాలి. సర్వవ్యాధి ప్రసరిణి సర్వ మృత్యు నివారణి అనే జపాన్ని చెయ్యాలి. ఈ జపాలన్నీ కూడా అమ్మవారి సన్నిధిలో కుంకుమతో అక్షింతలతో చెయ్యాలి. ఇలా చేయడం వలన ఈరోజు వీరికి మంచి ఫలితాలు ఉంటాయి.
ఇవి కర్కాటక రాశి వారికి జనవరి మాసంలో కలిగే గోచార ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.